అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two twelve. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six thirty one. ఉతకలోని తలుపు నూగించి నెట్టెడి పదునెరింగిలోన బట్టుపట్టు మతిని గూడి మించి మర్మంబు గానరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉతకలు ఎత్తి తలుపులు ఊగించి పైకి నెట్టెడి పద్ధతి తెలియుటకు ఎంత పట్టుపట్టినను బుద్ధి చాతుర్మము లేకుండగా ఏ పని పూర్తిగాదని తలచుము. Vemana Padyalu six thirty two. ఉత్త తిత్తి దీని ఉపయోగములు లేవు తిత్తి కొరకు జడును దేవులాడి కత్తిమీద సాము కడతేర బోదయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఉత్త తిత్తి కొరకు దేవులాడెదము. ఉత్త తిత్తి వలన ఉపయోగము ఏదియూ లేదు. కత్తిమీద సాము చేసినంత మాత్రాన యుద్ధ విద్యలు అబ్బవు కదా. Vemana Padyalu six thirty three. ఉత్త తిత్తి దీని పొత్తున జీవుండు సత్యముగను జేరి సరసముగను సుఖము దుఃఖములను సూత్రించుచుండురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఈ ఉత్త తిత్తి కొరకు జీవుడు తహతహలాడును. ఆ తిత్తియే సుఖదుఖములకు మూలము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.